Hello everyone, welcome to my channel. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ పుట్నాల పొడి. ఇంకా కొన్ని ప్లేసుల్లో దీన్ని గుల్లశనగపప్పు పొడి అని కూడా అంటారు, లేకపోతే శనగపొడి అని కూడా అంటారు. దీనికోసం ముందుగా మిక్సీ జార్లో ఒక కప్పు పుట్నాలు తీసుకుని అందులో ఒక్క స్పూన్ కారం, ఒక అర స్పూన్ ఉప్పు, కొద్దిగా జీలకర్ర, ఒక్క వెల్లుల్లి రెబ్బ, ఇది ఆప్షనల్ అండి, ఇష్టం లేని వాళ్ళు మానేయచ్చు. వేసుకుని మెత్తగా పొడి చేసుకోవాలి. మీకు అవ్వలేదు అని అనిపిస్తే ఇంకొకసారి చేసుకోండి. చేసుకున్నాక చిన్న స్పూన్తో మొత్తం కలుపుకుని దీన్ని వేడివేడి అన్నంలో కానీ లేకపోతే ఉండిపోయిన అన్నంలో కానీ కొద్దిగా నూనె వేసుకుని కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్ రెసిపీ కూడా. మన ఇళ్ళల్లో చాలా రకాల పొడులు చేస్తూ ఉంటారు కదా, కంది పొడి అని, అవిసె గింజల పొడి అని, ఇలా వాటన్నిటిని వేయించి చేసుకోవాలండి. దీనికైతే అంత అవసరం లేదు, జస్ట్ మనం తిని 2 మినిట్స్ ముందు చేసుకున్నా సరిపోతుంది. మనం ఇలా అయిపోయిన కంది పొడిని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని కనీసం 2 నెలలు వాడుకోవచ్చు. మీరందరూ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. Thank you so much. Please subscribe my channel.